ప్రియమేధా సువర్చద అర్చం పుత్రకాముదావర్ణధుస్వప్నః అర్చద ప్రార్చత. ద్వారమహాలక్ష్మీదేవతాభ్యో నమో నమః.
ఫోన్ ఇక్కడ ఇచ్చిన.
మూడు సార్లు ముందుకి హారతి తిప్పండి సార్, మళ్ళీ మూడు సార్లు వెనక్కి తిప్పండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. మూడు సార్లు మళ్ళీ వెనక్కి తిప్పండి. అభివృద్ధిరస్తు, మనోవాంఛాది ఫలసిద్ధిరస్తు. మళ్ళీ హారతి ఇచ్చి మూడు సార్లు తిప్పండి. అర్చత ప్రార్చత ప్రియమేధాదువర్చత అర్చం పత్రకా ఉదావర్ణ దుస్వప్న అర్చత ప్రార్చత. శ్రీనివాసాయ మంగళం. మంగళం గౌతమేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆవాహిత దేవి దేవతాభ్యో నమో నమః. స్వామి చూపించండి. నీరాజనం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద.
కెమెరాలు ఇన్స్టాల్ చేస్తాను.
ఇద్దరు కలిపి 50% కింద Mahaan Realty
build చూడండి, ఏ దానికైనా చాలా.
మహాదేవే నమః, మృత్యుంజయ నమః.
శివచంద్రారెడ్డి అన్నది నేను బయట పంపిస్తాను. మీరు ఆ టైం ఉందా నీ దగ్గర? నువ్వు వీడియో తీసుకున్నావా? నాకైతే ఇంకా బయట యాడ్ చేస్తాను. ఓ వీడియో బయట.
సరే సార్. ఓకే.
అన్నీ ఇంకా అంటే నీకు లేదు, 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 tiles everything will be done. ఒక ఫ్యాన్లు, లైట్.
హాయ్ అండి, నమస్తే. నా పేరు అనుదీప్ రెడ్డి. మేము మహాన్ గ్రూప్ డైరెక్టర్లము. మా పార్ట్నర్ సునీల్ రెడ్డి అండ్ మా పార్ట్నర్ వాసు రెడ్డి. మేము బెంగళూరులో ఐదు ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం. బెంగళూరు ఈస్ట్, ముఖ్యంగా వైట్ ఫీల్డ్ ఏరియాలో మా ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మేము ఆరో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము, which is Mahaan అల్టీజియం. ఇది ఒక అపార్ట్మెంట్, హై రైజ్ అపార్ట్మెంట్. ఐదు టవర్లు ఉంటాయి. మొత్తం 350 యూనిట్లతో లాంచ్ చేస్తూ ఉన్నాము. అట్ the same time మేము నవంబర్ 17th మేము ప్రోగ్రామ్ చేసాం ప్రొద్దుటూరులో. That is our like pre launch లాగా చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో మేము ఏమని చెప్పామంటే, లైక్ ప్రొద్దుటూరులో మేము మా ప్రజెన్స్ ఉంటుంది, మా బ్రాంచ్ ఆఫీస్ ఉంటుందని మేము చెప్పడం జరిగింది. అండ్ డెఫినెట్లీ దాంతో ఈరోజు మా బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు మా ప్రొద్దుటూరుది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరులో వైట్ ఫీల్డ్ ఏరియాలో నడుస్తూ ఉంది. అండ్ దీని launch based on branch office ఇక్కడ మేము ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఆఫీస్కి వచ్చి సంప్రదించవచ్చు. I mean, ఆఫీస్కి వచ్చి మీరు తెలుసుకోవచ్చు.
ఈరోజు ఏమనగా Mahaan Realty company Proddatur branch office open చేశాం ఈరోజు. అడ్రస్ వచ్చేసి Nandini wholesale cloth market, shop number F4, Shivalayam street, opposite to Juturu electronics. So మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం నవంబర్ 17న ఒక గ్రాండ్ ఈవెంట్ చేశాము ఎస్కే గ్రాండ్లో. సో మేము ఆ రోజు ఒకటి డిక్లేర్ చేశాము ఆ ఈవెంట్లో, మేము ఒక బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించి. మీకు మంచి ఆఫర్తో మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము, మీకు ఒక మంచి ప్రైస్తో ప్రాజెక్ట్లోని ఫ్లాట్లు బుక్ చేసుకోవచ్చు అనే విషయం చేశాము. ఏదైతే బ్రాంచ్ ఆఫీస్ మేము చెప్పామో ఆ బ్రాంచ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశాము. ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఒక మంచి ఆఫర్ ఇచ్చాము. మీరు చూడొచ్చు ఇక్కడ. మేము ప్రొద్దుటూరులో లాంచ్ చేసే ఆఫర్ వచ్చేసి 5,999 పర్ స్క్వేర్ ఫీట్, 5,999 per square feet. Car parking కానీ, సివేజ్ ఛార్జెస్ కానీ, లేదంటే లీగల్ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు. కంప్లీట్లీ 6,000 రూపాయలకు పర్ స్క్వేర్ ఫీట్ ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఆఫర్ ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము. ఈ ఆఫర్ will be valid, లేదంటే ఇది మార్చ్ వరకే వ్యాలిడ్ ఉంటుంది. మార్చ్ తర్వాత ప్రైజెస్ చాలా హైక్ అవబోతున్నాయి. ఆ ప్రైజెస్ హైక్ అయ్యేట్టు కూడా మేము చూపిస్తాం. ఏమీ లేదు, బెంగళూరులో మేము ఈ రోజు సేల్ చేసే ప్రైస్ ఇది. మీరు చూడొచ్చు ఇక్కడ 6,499 ప్లస్ ఛార్జెస్. మీరు ఈ రోజు ఒక యూనిట్కు ఒక 2 BHK unit 1187 square feet unit తీసుకుంటే బెంగళూరులో కస్టమర్ కొనాలంటే 82 లక్షలు అవుతుంది. ఈ రోజు మేము ప్రొద్దుటూరు వాళ్ళకి ఇచ్చే ఆఫరు 71 లక్ష. అంటే ఒక 2 BHK least square feet unit 1187 square feet 11 lakhs తేడా ఉంది. ఈ ఆఫర్ ఇంకా 2 నెలలు మాత్రమే. సో ఎవరైనా కొనాలనుకుంటే లేదంటే సంప్రదించండి. Mahaan Realty Proddatur branch office, Nandini cloth మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాము. మా మామతో పాటు రామచంద్రారెడ్డి, జయరాం రెడ్డి, అట్లా మా నాన్న ఎల్సిబి కొండారెడ్డి కూడా ఇక్కడ ఉంటారు. సో మీరు ఎనీ టైం ఇక్కడికి వచ్చి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అన్ని రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నాము, మీకు ఒకవేళ సైట్ లొకేషన్ చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేసుకోండి. Free site visit. ఇక్కడ మేము వెహికల్ ప్రొవైడ్ చేస్తాము. డిపెండింగ్ ఆన్ ఒక స్ట్రెంత్, ఒక 15 మంది, 20 మందికి ఒక టెంపో ట్రావెలర్. సైట్కి డైరెక్ట్గా రావచ్చు, భోజనాలు ఏర్పాటు చేస్తాం. మళ్ళీ సైట్ చూపించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ ప్రొద్దుటూరులో ఇది చేస్తాం. సో మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాత మీ బుకింగ్ ఇక్కడ చేసుకోవచ్చు.
Site area?
New white field. మా మొత్తం ఐదు టవర్లు అండి. 350 యూనిట్లు వస్తాయి రుమారుమి. 2 BHK కాడ నుంచి 3 BHK compact, 3 BHK luxury, sky villas కూడా ఉన్నాయి. సో మీకు ఇంకా ఏ స్క్వేర్ ఫీటు ఎట్లున్నాయి ప్లాన్ అంటే మీరు వచ్చేసి ఆఫీస్లో సంప్రదించవచ్చు. మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ నుంచి మేము వెహికల్స్ పెడతాం, ఇక్కడ నుంచి సైట్ లొకేషన్ రావచ్చు. అక్కడ మేము ఉంటాం బెంగళూరులో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక రేరా గురించి కానీ, పర్మిషన్ అప్రూవల్స్ గురించి కానీ, ఏరియా వైజ్ ఏరియా ఎట్లుంటుంది, గ్రోత్ ఎంత ప్రైస్ పోతుందని మీకు వెరిఫై చేసుకొని మీరు ఓకే అనుకుంటే ఇక్కడ వచ్చి బుక్ చేసుకోవచ్చు. బట్ ఆఫర్ మిస్ చేసుకోవద్దని నా ఇది. కస్టమర్కు ఉన్న అమ్యూనిటీస్ అన్ని ఫ్రీ, మీరు పే చేయాల్సిన పని లేదు. అంటే జనరల్గా మీరు అమ్యూనిటీ ఛార్జెస్ చాలా ఉంటాయి. మీరు గమనిస్తే పర్ స్క్వేర్ ఫీట్ ఛార్జ్ తర్వాత మీకు ఒక బీడబ్ల్యూఎస్ఎస్బి అంటే ఏంది, సీవేజ్ ఇది ఉంటుంది కదా, దానికి ఒక 1.5 ల్యాక్ ఉంటుంది ఎక్స్ట్రా. కరెంటు అంటే అక్కడ కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డ్, అది బెస్కామ్ అంటారు దాన్ని, దాని ఛార్జెస్ ఒక 1.5 లక్ష ఉంటుంది. పార్కింగ్ ఛార్జెస్ ఒక 1.5 లక్ష ఉంటుంది. తర్వాత లీగల్ ఛార్జెస్ ఒక 50,000 ఉంటుంది. లేబర్ సెస్ 0.7% ఉంటుంది. ఇట్లా వేసుకుంటూ పోతే ఒక 7.5 లక్ష అదనం ఉంటుంది. ఆ అదనం ఏదైతే ఉన్నాయో అది తీసేసి ప్లస్ 6,000 రూపాయల స్క్వేర్ ఫీట్కి ప్రొద్దుటూరు ప్రజలకి అందిస్తున్నాం. మేము ఎక్కడ ప్రాజెక్టులు చేయలేదన్నా. మా ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేస్తాం. మార్కెట్ అటు ఇటు ఉంది కాబట్టి చూసుకోలేక మా ఓన్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ప్రస్తుతానికి మా వైడ్ ఆపరేషన్స్ ఓన్లీ టిల్ బెంగళూరు. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి, లేదంటే సంప్రదించవలసిన నెంబర్ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిని సంప్రదించవచ్చు. అతని మొబైల్ నెంబర్ 8333082809.
Mahaan Realty వాళ్ళు ప్రొద్దుటూరు యువకులు ప్రదీప్ రెడ్డి, అందులో బావమరిది బెంగళూరులో మహాన్ రియాల్టీ పేరుతో హైరైజ్ అపార్ట్మెంట్స్ కడతా ఉన్నారు. వీళ్ళ బ్రాంచ్ ఆఫీస్ని ప్రొద్దుటూరులో కూడా, ప్రొద్దుటూరు నివాసులు కూడా బెంగళూరులో ఇక్కడ వీళ్ళకు ఉండే పరిచయస్తులు, ఇన్వెస్టర్స్ వీళ్ళ అపార్ట్మెంట్స్ కొనుగోలు చేయాలని ఆశతో ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేసినారు. వీళ్ళ రియాల్టీ సంస్థ Mahaan Realty అనే పేరే, దాంట్లో మహాన్ అనేది ఉంది కాబట్టి మహావృక్షంలా విస్తరించాలని, దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.